35 ఇల్లు ఇచ్చినాం. కానీ పల్లగుట్ట గ్రామంలో చాలా మంది పేదవారు ఉన్నారు. ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, వడ్డెరోళ్ళు ఉన్నారు, ఇతర కులాలు కూడా చాలా ఉన్నాయి. చాలా మందికి ఇల్లు లేవు. నేను ఒక మాట ఇస్తున్నా మీకు ఈరోజు, అంబేద్కర్ సాక్షిగా మీకు ఒక మాట ఇస్తున్నా. మీరు ఎనగందల నరసింహారెడ్డి గారి ఉంగరం గుర్తుకు ఓటేసి ఆయనను సర్పంచ్గా గెలిపిస్తే పల్లగుట్ట గ్రామానికి 100 ఇందిరమ్మ ఇల్లు ఇస్తా. 100 ఇందిరమ్మ ఇల్లు ఇస్తా. దయచేసి ఆలోచించమని నేను కోరుతున్నా. గ్రామస్తులందరూ ప్రతి ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఇచ్చారు, నాకు మెజారిటీ ఇచ్చారు, అమ్మాయికి మెజారిటీ ఇచ్చారు. ఇవాళ ప్రభుత్వం మనది, ఎంపీ కాంగ్రెస్ పార్టీ, ఎమ్మెల్యేగా నేనున్నా. గ్రామంలో ఏ అభివృద్ధి జరగాలన్నా ప్రభుత్వ సహకారం కావాలి. గ్రామంలో ఏ అభివృద్ధి జరగాలన్నా ఎమ్మెల్యే సహకారం కావాలి, ఎంపీ సహకారం కావాలి. అందరం మేమే ఉన్నాం. తప్పకుండా నరసింహారెడ్డి గారికి, శ్రీధర్రావు గారికి పూర్తి సహకారాన్ని అందజేసి, పూర్తి చేయూతనిచ్చి మీ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకుందాం. ఎవడో ఒకరిద్దరు ఒరుతారు, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకు పాపం వాళ్ళు వాళ్ళ కడుపులో మంట మండుతా ఉంటది, ఆ తాగింది మండుతా ఉంటది రాజకీయ. మళ్ళీ ఇక్కడ సైడ్ డ్రైన్స్ కట్టాలన్నా, కమ్యూనిటీ హాల్స్ కట్టాలన్నా, లేక సీసీ రోడ్లు వేయాలన్నా, కమ్యూనిటీ ఏది ఇవ్వాలన్నా కూడా మనం కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది, మన ప్రభుత్వం ద్వారానే సాధ్యమవుతుంది. అందుకే మీకు చేతులెత్తి నమస్కారం చేసి అడుగుతున్నా, పొరపాటు చేయొద్దు, చెయ్యరని నమ్మకం నాకుంది. పల్లగుట్ట అంటేనే శ్రీధర్రావు గారు, ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా చాలా చాలా నిబద్ధతతో పనిచేస్తారు. బ్రహ్మాండమైన మెజార్టీతోని నరసింహారెడ్డి గెలుస్తారనే నమ్మకం నాకున్నది. దయచేసి మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కోరుతున్నా, వేరే వానికి ఓటేస్తే ఊరు ఆగమైతుంది, ఎనుగందుల నరసింహారెడ్డి గారికి ఓటేస్తే ఊరు బాగుపడుతుంది. ఊరిని ఆగం చేసుకుందామా, ఊరిని బాగు చేసుకుందామా, ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను ఈ